ఇన్ఫ్యాక్ట్ గడిచినటువంటి ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వచ్చినటువంటి ఎనిమిది తొమ్మిది మాసాల్లో కోవిడ్ ఎదుర్కొన్నాం దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు కోవిడ్ పరిస్థితులు ప్రపంచాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాన్ని అందరితో పాటు మనల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టిందో అందరం కూడా చూసాం పెట్టుబడులు పెట్టేటువంటి దానికి మన దగ్గరే కాదు దేశంలో కానీ మిగిలినటువంటి దేశాల్లో కానీ కోవిడ్ పరిస్థితుల నుంచి బయటపడేటువంటి దానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడ్డాము మనం చూసాం అయినప్పటికీ అనేక రకాలైనటువంటి పెద్ద పెద్ద సంస్థలతో వారితో చర్చలు జరిపి ఇన్ఫ్యాక్ట్ రెండు వేల ఇరవై మూడు మార్చ్ మూడు నాలుగు తారీఖుల్లో విశాఖపట్నం వేదికగా గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమిట్ నిర్వహించి దాదాపు మూడు వందల ఎనభై ఆరు పైచీలకు ఎంఓయూస్ చేసుకొని కొన్ని పరిశ్రమలకు సంబంధించినటువంటి ల్యాండ్ అలాట్మెంట్స్ కానీ వారితో చేస్తున్నటువంటి అగ్రిమెంట్స్ ప్రకారం వారికి కావాల్సినటువంటి ఫెసిలిటేషన్ కానీ రాష్ట్ర ప్రభుత్వంతో చేసినటువంటి సందర్భాలు కానీ రోజు కొన్ని భూమి పూజ జరిగిన కొన్ని ప్రారంభోత్సవాలు జరిగినటువంటి దాంట్లో కూడా గతంలో జరిగినటువంటి గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్లో జరిగినటువంటి కి ఇవన్నీ కూడా ఒక సాక్ష్యాలుగా ఈరోజు నిలబడతా అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వీటితో పాటు మెడికల్ కాలేజెస్ కానీ లేదా అనేక రకాలైనటువంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కానీ లేదా బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ లేదా చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో కొన్ని వేల ఎకరాలు భూముల్ని సేకరించి అక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ కానివ్వండి లేదా ఇక్కడ నక్కపల్లిలో బల్డ్రగ్ పార్క్కి సంబంధించి కానివ్వండి లేదా రానటువంటి కాలంలో ఓర్వక్కల్ ప్రాంతంలో ఉన్నటువంటి కర్నూలు పరిసర ప్రాంతాల్లో అది హైదరాబాద్ దగ్గరగా ఉన్నటువంటి బెంగళూరు హైదరాబాద్ ఇండస్ట్రియల్ కారిడార్ కానుకొని ఉన్నటువంటి దాదాపు ఏడు వేల పైసేటు ఎకరాలు సేకరించి సేకరి భూమి సేకరించేసినటువంటి విషయంలో కానీ ఇలా అనేక రకాలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ గడిచినటువంటి ఐదు సంవత్సరాలు చేసాం మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని లేదా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని మీరు రానుటువంటి కాలంలో మరో రెండు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మేము ఆకర్షించినటువంటి అనేక పరిశ్రమలకి మేము భూములు కేటాయించినటువంటి అనేక పరిశ్రమలకి ప్రసాహం ఎందుకంటే కంటిన్యూస్ ప్రాసెస్ కానీ క్రెడిట్ మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు దాంతోపాటు ఇవి ఏ సందర్భంలో ఎప్పుడు వచ్చాయో ఎవరి హయాంలో వీరందరినీ ఆకర్షించామో ఉదాహరణకి ఇదే శ్రీస్థితిలో ఒక ఎయిర్ కండీషన్స్ ఆంధ్రప్రదేశ్ ని హబ్ చేయాలనేటువంటి ఉద్దేశం బ్లూ స్టార్ కానీ డైథిన్ కానీ లాయిడ్ కానీ అనేక ఎయిర్ కండిషన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు అనేక అనేక సంస్థలను ఆకర్షించి రానుటువంటి రెండు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి వేసినటువంటి అడుగులు రానుటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి దేశంలో వంద ఏసీలు తయారైతే అందులో నలభై ఆరు ఏసీలు ఒక్క మన ఆంధ్రప్రదేశ్ నుంచే మ్యానుఫ్యాక్చర్ అయ్యేటువంటి విధంగా మనం కార్యాచరణ రూపొందించి వారికి భూములు కేటాయించి కొన్ని సంస్థలు ఇప్పటికే ప్రారంభించి కొన్ని నిర్మాణంలో ఉన్నటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ కూడా ఎందుకంటే ఈరోజు జరిగినటువంటి సమావేశంలో కూడా చూస్తాం ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నిందించేటువంటి ప్రయత్నం మేమేదో పారిశ్రామికవేత్తలకో లేదా పరిశ్రమలకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యతిరేకంగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు చెప్పి ప్రజల తాలూకా దృష్టిని మరచాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా ఇన్ఫాక్ట్ ఇన్సెంటివ్స్ రెండు వేల పంతొమ్మిదికి ముందు గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బకాయిలు పెట్టి వెళ్ళిపోయినటువంటి ఇన్సెంటివ్స్ ను కూడా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మా ప్రభుత్వంలో వాటిని విడుదల చేసి ఎందుకంటే ఇస్ కంటిన్యూస్ ప్రాసెస్ ఏ రోజు ఎవరికి లో పెట్టలేదు లేదా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ కాబట్టి మేము చేయమని చెప్పేరో చెప్పలేదు దాదాపు రెండు వేల తొమ్మిది వందల కోట్ల పైచీలకు ఇన్సెంటివ్స్ని విడుదల చేసి అటు ఫైనాన్షియల్గా కానివ్వండి లేదా పవర్ రిబేట్లో కానివ్వండి అనేక రకాలుగా అనేక రకాలైనటువంటి పరిశ్రమల్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేసి ఒక కోవిడ్ సందర్భంలో రీస్టార్ట్ ప్యాకేజ్ కింద దాదాపు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి దాదాపు పదమూడు వేల సంస్థలు ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి పదమూడు వేల పరిశ్రమల్ని కాపాడేటువంటి కార్యక్రమం చేసింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలని ఇప్పటికన్నా ఈరోజు మీరు ప్రారంభించినటువంటి కంపెనీలు ఎవరి హాయంలో వారిని ఆకర్షించామో ఏ హాయంలో వారిని ఇక్కడ తీసుకొని వచ్చామో ఈరోజు గొప్ప చెప్పుకున్నటువంటి ముప్పై ముప్పై దేశాలకు సంబంధించినటువంటి సంస్థలు ఈరోజు సీసీటీలో వారి కార్యకలాపాలు నడుపుతూ ఉన్నారని అంటే ఏ రకంగా వారిని కోవిడ్ సమయంలో కూడా వారికి అన్ని రకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారికి ఇచ్చి ఎందుకంటే చాలా సందర్భంలో నేను కూడా కొంతమంది వీసా ఇష్యూస్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని దేశాల నుంచి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వీసా ప్రాబ్లమ్స్ వస్తే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వీసా ఇప్పించేటువంటి ప్రయత్నం కార్యక్రమాలు చేశాం వారికి అన్ని రకాలుగా కూడా అన్ని దేశాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టి ఆకర్షించాలన్నటువంటి ప్రయత్నం చేసి ఈరోజు ఈ స్థాయికి తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం కూడా జరిగిందనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏది ఏమైనప్పటికీ మీరు చేసేటువంటి తప్పుడు ప్రచారం ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి మూడు నెలలు మూడు వందలు నడుస్తా ఉంది ఇప్పటికీ కూడా ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చేయలేదు ఇచ్చేయలేదు అని చెప్పి మాటలు చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు తప్ప మీరు చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి చేయబోయే చేయాల్సి రాబోయేటువంటి కాలంలో చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి గతంలో జరిగినటువంటి కార్యక్రమాల గురించి మీరు ఎలాగా కూడా చెప్పేటువంటి సాహసం కానీ ఆ క్రెడిట్ ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తారని చెప్పి చెప్పుకునేటువంటి ధైర్యాన్ని మీరు చేయరు మీరు మొదటి నుంచి అలవాటు ఎవరో చేసిన దానికి మీరు పేర్లు పెట్టుకోవడం అలవాటు ఇన్ఫ్యాక్ట్ ఇవన్నీ పక్కన పెడితే ఒకనొక సందర్భంలో కొంతమంది పారిశ్రామికవేత్తలు కలిసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఎల్లో మీడియా రాసేటువంటి తప్పుడు రాతలు అప్పుడు ఛానల్ చూపించినటువంటి తప్పుడు వార్తలు ఇన్ఫ్యాక్ట్ విశాఖపట్నం లాంటి నగరాలని తాలూకా బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు ఇద్దరు ముగ్గురు అడిగారు గతంలో కూడా నేను మీతో మాట్లాడినప్పుడు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది సో దయచేసి ఇవన్నీ కూడా గమనంలో పెట్టుకోవాలని జరిగినటువంటి కార్యక్రమాల గురించి మీరు మా గురించి మంచి చెప్పకపోయినా పర్వాలేదు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటువంటి ప్రయత్నం మారుకోమని చెప్పి మరొకసారి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీ తాలూకా బ్రాండింగ్ ని మార్కెటింగ్ ని మీ సొంత విషయాలకి లేదా మీ సొంత పనులకి మీరు చేసినటువంటి పనులకు వాడుకోండి తప్ప మీరు చేసినటువంటి పనులు కూడా మీరే బ్రాండింగ్ చేసుకోవడం అనేటువంటి తనకాదనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తాను థ్యాంక్ యూ